మట్టిలో తేమ ఉంది, రేయికో వెన్నెలుంది.
మీ విజయానికి ఉన్న రహస్యం ఏంటి?
రహస్యం అంటే
Hello my dear family, welcome to Kalyan Thoughts. Friends, తెలంగాణలో రాబోయే ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కోసం మీ అందరి కోసం నేను ఒక మీకు ఒక మంచి వ్యక్తిని ఇంటర్వ్యూ చేయబోతున్నాను. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఇంకొక రెండు నిమిషాల్లో మీకు ఆ వ్యక్తిని మీ ముందుకు సుపరిచితం చేస్తాను. సో ప్రతి ఒక్కరూ వీడియో చూసే వ్యక్తి ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్ లో మీ సందేశాన్ని తెలపండి. ఎలాంటి డౌట్ని కూడా ఖచ్చితంగా దానికి పర్ఫెక్ట్ గా మీకు ఎలా దాన్ని సాల్వ్ చేయాలో కూడా హండ్రెడ్ పర్సెంట్ రిప్లై మన సారే ఇస్తారు. సో ఆ వ్యక్తి ఎవరో కాదు, మన ఫైర్ ఎస్ఐ బాలకృష్ణ గారు. సో ఇంటర్వ్యూ ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉంటుంది. ఈ ఇంటర్వ్యూ కంప్లీట్ గా చూడండి. ఓకే ఫ్రెండ్స్, హాయ్ అన్న, congratulations first of all.
Hi Vamshi, thank thank you.
ఎన్నో రోజుల నుంచి ఇంటర్వ్యూ గురించి నేను ప్లాన్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఎంతో మంది తెలంగాణలో ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ వ్యక్తి వీడియో చూసిన తర్వాత నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దానికి మీ అందరికీ ఇది బెస్ట్ వీడియో. సో అన్నగారు సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్తారు, చాలా క్లియర్ గా వీడియో వినండి. ఓకే అన్న, స్టార్ట్ చేయండి. మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పండి అన్న మా సబ్స్క్రైబర్స్ కి.
నా పేరు బాలకృష్ణ. నేను లాస్ట్ బ్యాచ్లో station fire officer Madhira select అయినా. ఇంతకుముందు నేను సివిల్ కానిస్టేబుల్ చేసిన. మాది ప్రాపర్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం, ములకలపల్లి మండలం. ఎడ్యుకేషన్ మొత్తం సెవెంత్ వరకు గవర్నమెంట్, టెన్త్ సత్తుపల్లిలో చదువుకున్నా, ఇంటర్ కొత్తగూడెం కృష్ణవేణి, బీటెక్ వచ్చేసి పాల్వంచ యాడమ్స్ కాలేజ్లో చదువుకున్నా. తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన కాంపిటేటివ్ ఫీల్డ్లో.
అన్న మీది ఏ జోన్ కిందకు వస్తుంది అన్న మొత్తం?
భద్రాద్రి జోన్, కంప్లీట్గా Bhadradri zone, fourth zone.
Bhadradri zone, fourth zone, four. Okay అన్న, ఇంతకుముందు మీరు సివిల్ కానిస్టేబుల్గా చేశారు డ్యూటీ.
అవును
సో ఇప్పుడు ఫైర్ ఎస్ఐగా చేస్తున్నారు.
అవును
దానికి దీనికి వేరియేషన్ ఏంటి అసలు ఒక వన్ మినిట్లో మా స్టూడెంట్స్కి చెప్పండి అన్న. చాలా మంది ఏంటంటే ఆయన కానిస్టేబుల్ కొడితే చాలు అని కొంతమంది, చాలా మంది స్టూడెంట్స్ ఇట్లనే ఆలోచిస్తారు, నాకు ఏదో ఒక ఉద్యోగం వస్తే చాలు అనే వాళ్ళకి మీరు ఏ సందేశం ఇస్తారు? సివిల్ కానిస్టేబుల్కి మీరు ప్రజెంట్ చేసే ఎస్ఐకి డిఫరెంట్ ఏంటి?
ఓకే ఓకే ఇంతకుముందు చేసిన సివిల్ కానిస్టేబుల్, ఇప్పుడు చేసేది ఫైర్ ఆఫీసర్, ఈ రెండు కంప్లీట్ డిఫరెంట్ పోస్టులు. ఎప్పుడైనా సరే మనం ఏదైనా జాబ్ ఏదైనా క్రాక్ చేసినామంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో కానిస్టేబుల్ క్యాడర్ వేరు, ఎస్ఐ క్యాడర్ కంప్లీట్ వేరియేషన్ ఉంటుంది. ఆ డ్యూటీస్ కానీ ఆ రెస్పాన్సిబిలిటీస్ కానీ అవంతా కానిస్టేబుల్ క్యాడర్ వేరు ఉంటుంది, ఎస్ఐ క్యాడర్ కంప్లీట్గా వేరియేషన్ అనేది ఉంటుంది. కంపల్సరీ మండల్ లెవెల్ ఆఫీసర్ చేస్తే అదొక డిఫరెంట్ అనమాట. దానికి దీనికి అసలు సంబంధమే లేదు, కంపారిజన్ లేదు కానిస్టేబుల్కి ఎస్ఐకి అనేది.
ఓకే ఓకే అన్న, అంటే మొత్తానికైతే ఒక ఆఫీసర్ పోస్ట్ కొడితే నీకు రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుంది ఏది కానిస్టేబుల్తో పోల్చుకుంటే.
కంపల్సరీ
అన్న మీరు అంటే ఫైర్ ఎస్ఐ కొట్టారు కాదు, మీరు ఏ బుక్స్ ప్రిఫర్ చేశారన్న?
నేను ఆల్మోస్ట్ విన్నర్స్ పబ్లికేషన్ చదువుకున్నా.
ఇండియన్ హిస్టరీ ఏ బుక్ చదివారన్న?
నేను కంప్లీట్గా జనరల్ స్టడీస్ మొత్తం విన్నర్స్.
ఓకే,
ఎక్స్పెక్ట్ ఒక ఎకానమీ ఒక్కటే నేను చిన్న మనకి బుక్ స్టాల్లలో టెన్ ఫిఫ్టీన్ రూపీస్కి చిన్న చిన్న మెటీరియల్ దొరుకుతుంది, త్రీ ఫోర్ పేపర్స్.
అవునవును. ఓకే అన్న. ఓకే
ఎందుకంటే ఎస్ఐ దాని సిలబస్లో ఎకానమీకి వెయిటేజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, ఫైవ్ మార్క్స్ టెన్ మార్క్స్ ఉంటుంది కాబట్టి దానికి అంత పెద్ద బుక్ చదవాల్సిన అవసరం లేదని ఒక చిన్న ఫోర్ ఫైవ్ పేపర్స్ వరకు పెట్టాను.
ఓకే అన్న. ఓకే
మిగతాది మొత్తం కంప్లీట్గా విన్నర్స్.
ఓకే అన్న, అంటే మీరు ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ఒక రోజుకి మినిమం ఎన్ని గంటల వరకు చదివేవాళ్ళన్న? అంటే ఇప్పుడు స్టూడెంట్స్లో ఎట్లా అంటే ఇన్ని గంటలు చదివితేనే జాబ్ వస్తుంది, అంటే పద్దెనిమిది గంటలు చదివితేనే జాబ్ వస్తుంది, లేకపోతే పది గంటలు చదివితేనే జాబ్ వస్తుంది చాలా మంది అపోహ ఉంటుంది. అసలు ఎన్ని మినిమం ఎన్ని గంటలు చదవాలి, లేకపోతే మన బాడీకి మన బాడీ ఎలా ఎప్పుడు సపోర్ట్ చేస్తే అప్పుడు చదవమంటారా? అసలు ఏం చెప్తారని ఒక వన్ మినిట్లో మన వాళ్ళకి చెప్పండి.
జనరల్గా ఎన్ని గంటలు చదవాలన్నది ఏముండదు.
ఓకే అన్న.
ఇప్పుడు ఒక టార్గెట్ అనేది ఫిక్స్ చేసుకోవాలి మనం. ఒక ఫర్ సపోజ్ ఇండియన్ హిస్టరీ అని తీసుకుంటే సింధు నాగరికత అనే టాపిక్ చదవాలి అనుకుంటే అది ఒక వన్ అవర్లో చదివే వాళ్ళు వన్ అవర్లో చదువుతారు, టూ అవర్స్ టూ అవర్స్ అట్లా వాళ్ళ క్యాపబిలిటీని బట్టి.
ఓకే
దాన్ని ఇంతే ఒక రోజుకి టెన్ అవర్స్ చదవాలి, ఎయిటీన్ అవర్స్ చదవాలి అట్లేం లేదు. మనం ఉన్న టార్గెట్ని తొందరగా కంప్లీట్ చేసుకొని మిగతా టైంని ఫ్రీ టైం వేరే ప్రాక్టీస్ కానీ, లేకపోతే ఈవెంట్స్ టైం అయితే ఈవెంట్స్ ప్రాక్టీస్ చేసుకోవడం.
ఓకే అన్న. ఓకే
అట్లా పర్టికులర్గా ఇంత టైంలోనే చదవాలి అట్లేం పెట్టుకోవద్దు. కానీ మనం అనుకున్న ఆ టార్గెట్ ఏదైతే ఉన్నదో, సిలబస్ పోర్షన్ ఉంటుంది, ఆ టార్గెట్ని కంప్లీట్ చేసుకుంటే చాలా రోజుకి
ఓకే ఓకే అవును. అంటే మినిమం ఎన్ని అవర్స్ అన్న? ఒక ఎయిట్ అవర్స్ వరకా?
eight eight hours enough, eight hours enough.
Okay, eight hours. Okay చూడండి, eight sixteen hours seventeen hours చదివే వాళ్ళకి మీ అందరికీ ముఖ్య సూచన అండి, అంత చదివి మీ రోగాలు పాడు చేసుకోవడం తప్ప ఏముండదు. మినిమం ఒక eight hours eight hours target పెట్టుకోండి, టెన్ అవర్స్ వరకు టార్గెట్ పెట్టుకోండి. మరీ క్రాస్ చేస్తే మాత్రం మీ హెల్త్కే ఇబ్బంది అవుతుంది, గమనించండి అన్న. రెగ్యులర్గా అంటే ప్రతిరోజు మ్యాథ్స్ చేసేవాళ్ళ లేకపోతే జిఎస్ చదివే వాళ్ళ? అసలు ఒక డేలో మ్యాథ్స్ ఎన్ని అవర్స్ చేసేవాళ్ళు, ఒకవేళ జిఎస్ ఎన్ని అవర్స్ చదివేవాళ్ళు?
జిఎస్సి మ్యాథ్స్కి సేమ్ టైం నేను తీసుకునేవాడిని.
ఓకే అన్న.
ఒక హాఫ్ డే తీసుకుంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ మ్యాథ్స్ చేసుకుంటే మనకి ఎక్కువ ఎర్లీ మార్నింగ్ లేస్తాను. లేచిన తర్వాత కొంచెం మైండ్ అనేది కొద్దిగా రిఫ్ ఫ్రెష్గా ఉంటుంది.
అవును అవును.
ఆ టైంలో కరెంట్ అఫైర్స్ కానీ అట్లా జిఎస్ని ఎక్కువ మార్నింగ్ టైంలో చదివి నైట్ టైం మనకి నిద్ర ఎక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి ఆ టైంలో మ్యాథ్స్ చేస్తూ ఉంటే బ్రెయిన్ కొంచెం షార్ప్ అయ్యి నిద్ర అనేది తక్కువ వస్తుంది కాబట్టి ఈవినింగ్ టైంలో మ్యాథ్స్ చేసేది, మార్నింగ్ టైంలో జిఎస్ ఎక్కువ చదువుకునేది.
ఓకే అన్న. అవును. ఓకే ఓకే. అంటే జిఎస్కి ఎన్ని అవర్స్ టైం కేటాయించే వాళ్ళు, మ్యాథ్స్కి ఎన్ని అవర్స్ టైం కేటాయించే వాళ్ళు నాకు వన్ డేలో?
నేను కంప్లీట్గా చిన్నప్పటి నుంచి మ్యాథ్స్ స్టూడెంట్ కాబట్టి మ్యాథ్స్కి చాలా తక్కువ టైం యూజ్ చేసేవాడిని. జిఎస్ డల్ స్టూడెంట్ నేను.
ఓకే ఓకే
మొన్న వచ్చిన ఎగ్జామ్లో కూడా జిఎస్ తక్కువ స్కోరే నాకు.
ఓకే ఓకే
అందుకే నేను నేను నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను జిఎస్ ఎక్కువ చదివేవాడిని.
ఎంత వచ్చాయన్న మీకు మ్యాథ్స్ ఎన్ని మార్క్స్ వచ్చాయి, జిఎస్ ఎన్ని మార్క్స్ వచ్చాయి?
నేను సండే సండే మార్క్ టెస్ట్ రాసేది వేరే వేరే ఇన్స్టిట్యూట్లలో ఎక్కడ కండక్ట్ చేసినా మనం ఎంత స్కోర్ చేయగలం అనేది చెక్ చేసుకోవడానికి వెళ్ళి రాసేది.
ఓకే అన్న. ఓకే.
మ్యాథ్స్ టూ హండ్రెడ్కి one fifty five one sixty ఆ రేంజ్ వచ్చేది.
అమ్మా, out of two hundred one fifty five.
Two hundred one fifty five one sixty top టెన్లో ఉండేవాడిని మ్యాథ్స్ మ్యాథ్స్ ఉండేవాడిని.
Okay అన్న. ఓకే అన్న.
జిఎస్ మాత్రం చాలా తక్కువ, ఎంత one hundred one nought five one ten అంతే.
Okay okay below one ten.
one ten One ten కూడా ఎక్కువ వచ్చేది కాదు, hundred one nought five అంతే.
Okay ఓకే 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 అంటే మ్యాథ్స్ మీద, అంటే మీరు ఆల్రెడీ మ్యాథ్స్ స్టూడెంట్ కాబట్టి సో మీరు మ్యాథ్స్ అంటే జిఎస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేవాళ్ళు, ఎందుకంటే మ్యాథ్స్ ఎలా మీకు స్కోర్ వస్తుందని. ఓకే. అంటే ఎట్లా అన్న ఇప్పుడు ఒక వీక్లో సెవెన్ డేస్లో మీ ప్లాన్ ఎలా అన్నా, అంటే జిఎస్కి ఇన్ని డేస్ కేటాయించి మ్యాథ్స్కి ఇన్ని డేస్ కేటాయించేవాళ్ళ, లేకపోతే వీక్లో ఇన్ని డేస్ మ్యాథ్స్ చేసేవాళ్ళ, అసలు ఎట్లా ఎలా చేసేటోళ్ళు మీ ప్రిపరేషన్ ప్లాన్? మండే నుంచి సాటర్డే వరకు ప్రిపరేషన్ చేసి సండే ఎగ్జామ్ రాస్తారు కదా, సో ఆ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఒక్క వన్ మినిట్లో మన వాళ్ళకి చెప్పండి అన్న.
అవును, ఓకే. ఇప్పుడు మీరు మండే నుంచి సాటర్డే వరకు అన్నారుగా, అట్లా కాకుండా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఫస్ట్ సిలబస్ అని కంప్లీట్ చేసేయాలి.
అవును అవును. ఓకే అన్న.
జిఎస్ఆర్ మ్యాథ్స్ ఏదైతే ఉందో సిలబస్ మొత్తాన్ని కంప్లీట్ చేసిన తర్వాత మనం టెస్ట్ సిరీస్కి వెళ్ళాలి.
ఓకే
ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉంటాం.
ఓకే ఓకే.
ఏదో ఒక పాలిటీ తీసుకోండి, పాలిటీలో స్టార్టింగ్ రాజ్యాంగం ఇంట్రడక్షన్ చదువుతాం. ఇంట్రడక్షన్ చదివి టెస్ట్ సిరీస్కి వెళ్తే వాడు లాస్ట్కి న్యాయ వ్యవస్థ గురించి అడుగుతాడు, లేకపోతే రాష్ట్ర కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి కానీ ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి కాబట్టి ఒక ఒక సబ్జెక్ట్లో వచ్చేసి అన్నీ కవర్ చేస్తాడు వాడు మార్క్ టెస్ట్లో.
అవును అవును అవునవును అవును అవును.
కానీ నువ్వు చదువుకొని వెళ్ళింది ఓన్లీ ఒక టాపికే, నువ్వు వెళ్ళిన తర్వాత అక్కడ ఒకటే అటెంప్ట్ ఇవ్వగలరు.
ఓకే
అట్లా కాకుండా ఫస్ట్ సిలబస్ అంతా కంప్లీట్ చేసేయాలి.
ఓకే.
టెస్ట్ సిరీస్ అసలు ఇప్పుడు రాయొద్దు అనమాట,
అంటే సిలబస్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయమంటారా, లేకపోతే ఒక seventy percent sixty percent complete చేసి ఎగ్జామ్స్ రాసుకుంటూ మిగతాది కంప్లీట్ చేసుకోమంటారా?
కంప్లీట్ చేయాలి. అది కూడా బెస్టే. ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా కంప్లీట్ అయితే టెస్ట్ సిరీస్ రాస్తే మనకి ఎంత స్కోర్ వస్తుంది అనేది ఒక ఒక అవగాహన అనేది వస్తుంది.
ఓకే అన్న. ఓకే అన్న.
ముందే మనం ఒక టాపిక్ చేసుకుని తర్వాత వెళ్ళి టెస్ట్ సిరీస్ రాయడం కంటే కంప్లీట్గా నువ్వు రెడీ అయిపోయి ఎగ్జామ్కి రెడీ అయిన తర్వాత టెస్ట్ సిరీస్ రాసి సండే టెస్ట్ సిరీస్ రాస్తావు, మండే రివ్యూ చేసుకోవాలి.
ఓకే
ఆ మండే నుంచి సాటర్డే వరకు కంప్లీట్గా ఆ టెస్ట్ సిరీస్లో ఎక్కడెక్కడ ఏ సబ్జెక్ట్లో అయితే నువ్వు వీక్ ఉన్నావో దాన్ని రెక్టిఫై చేసుకోవాలి.
ఓకే అన్న.
ఆ టాపిక్ ఏ టాపిక్ నుంచి అయితే నువ్వు క్వశ్చన్స్ మిస్టేక్ అయినాయో ఆ టాపిక్ని మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకోవడం.
ఓకే ఓకే
ప్రాబ్లమ్స్ మ్యాథ్స్లో వచ్చేసి ఏ టాపిక్లో మనం స్కోర్ తక్కువ చేసినాం అనేది ఆ టాపిక్ని ఎక్కువ కవర్ చేసుకోవడం, అట్లా చేయాలి.
ఓకే
టెస్ట్ సిరీస్ రాస్తున్నావు అంటేనే ఆల్మోస్ట్ అంతా అయిపోవాలి, నువ్వు ఓన్లీ రెక్టిఫై చేసుకోవడమే టెస్ట్ సిరీస్ రాసేది.
ఓకే ఓకే అన్న. అవును అవును. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా నువ్వు ఏదో ఎగ్జామ్ పర్ ఒక Indian history Karim sir book చదివితే ఒకవేళ మోడల్ టెస్ట్లో ఆ క్వశ్చన్స్ లేకపోతే దీంట్లో రాసుకోమని చెప్తారు వాళ్ళకి స్టూడెంట్స్కి.
అంతే,
అంతే. మోడల్ టెస్ట్ ఏమేమి కవర్ అయితే ఆ కవర్ అన్ని కూడా మన బుక్లో లేకపోతే రాసుకోవాలి.
మన బుక్లో రాసుకుంటాం.
ఓకే
టెస్ట్ సిరీస్ రాసే ఉద్దేశం ఒక్కటే, మన మనం ఎంతవరకు చదివినో, ఎంత క్యాపబిలిటీ ఉన్నది మన దగ్గర, ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేస్తున్నాం, వాటిని ఎట్లా రెక్టిఫై చేసుకోవాలి అనేది తప్ప ఈ మనం ఒక టాపిక్ చదివి టెస్ట్ సిరీస్ రాసి ఇదంతా వేస్ట్ అనమాట.
ఓకే అన్న. ఓకే ఓకే అన్న. చాలా మందికి సబ్జెక్ట్ చదువుతున్నారు కానీ గుర్తుండట్లేదు అని ఒక పెద్ద సమస్య అన్న.
ఓకే,
కాంపిటేటివ్ ఫీల్డ్ లో అన్న మేము ఎంత చదివినా మాకు గుర్తుండట్లేదు అనేది చాలా మంది అడుగుతున్నారు. సో మరి మరి దాని గురించి మీరు ఏమైనా చెప్తారా? ఏమైనా షార్ట్ నోట్స్ ఏమైనా క్రియేట్ తయారు చేసుకోవాలా, లేకపోతే ఎలా మార్కెట్లో ఏమైనా అవైలబుల్ ఉన్నాయా, లేకపోతే గుర్తుంచుకోవడానికి ఏమైనా ట్రిక్స్ ఉన్నాయా జిఎస్?
ఓకే, ఇది ఒక బెస్ట్ క్వశ్చన్ నన్ను అడిగితే.
ఓకే అన్న.
ఎందుకంటే రెగ్యులర్గా అందరూ మర్చిపోతున్నాం, లేకపోతే ఇంత ఎస్ఐ కానిస్టేబుల్ అంటే చాలా వ్యాస్ట్ సిలబస్, చాలా ఎక్కువ సిలబస్ ఉంటుంది అంటారు.
అవును.
కానీ దాన్ని నా నా సజెషన్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టాపిక్ తీసుకున్నట్లయితే మన బుక్లో సిక్స్టీన్ ట్వంటీ పేజెస్ వరకు ఒక టాపిక్ వస్తుంది ఈజీగా.
ఓకే అన్న.
ఒక బుక్లో ఒక టాపిక్ చదవాలంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పేపర్స్ వరకు వస్తుంది.
ఓకే. ఓకే.
దాన్ని మనం ప్రిసైజ్ చేసి రాసుకోవాలి.
ఓకే. ఓకే అన్న.
ఇప్పుడు దాంట్లో వాడు ఎక్స్ట్రా మ్యాటర్ అంతా రాస్తాడు, దాని బ్యాక్గ్రౌండ్ ఏం జరిగింది అదంతా, వాళ్ళ భార్య ఎవరు, పిల్లలు ఎవరు, అదంతా రాసుకుంటూ వెళ్తా ఉంటారు రాజుల గురించి అయితే.
హ్మ్. అవును. అవును. అవును.
అంతా నీకు అవసరం లేదు.
ఓకే.
జస్ట్ ఆ వచ్చిన పరిపాలన, ఆ రాజు ఏమేమి సంస్కరణలు తీసుకొచ్చిండు, లేకపోతే అతను ఉన్న డ్యూరేషన్లో మేజర్గా చేంజెస్ ఏమి వచ్చినాయి ఆ రాజ్యానికి సంబంధించినవి, అవి ఒక టూ త్రీ పాయింట్స్ రాసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఓకే అన్న. ఓకే. ఓకే. ఓకే.
ప్లస్ ఒక సబ్జెక్ట్ని చదివేటప్పుడు ఎప్పుడైనా సరే ఆ కంప్లీట్గా ఓరియంటేషన్ ఆ సబ్జెక్ట్ మొత్తం గ్రిప్ చదవాలి. ఇప్పుడు సపోజ్ మౌర్య నాగరికత చదువుతున్నావు నువ్వు, మౌర్య మౌర్య నాగరికత చదువుతున్నావు అంటే మౌర్యుల కంటే ముందేం జరిగిందో తెలుసుకోవాలి.
ఓకే.
హిందూ నాగరికత, ఆర్య నాగరికత, తర్వాత జైనులు వచ్చారు, బౌద్ధులు వచ్చారు, వీళ్ళ తర్వాత చిన్న రాజ్యాలు వచ్చినాయి, తర్వాత మగధ అనేది ఒకటి ఉన్నది, ఆ అక్కడ ఎక్కువ గొడవలు అయిన తర్వాత మౌర్య రామ్ మౌర్య సామ్రాజ్యం స్టార్ట్ అయింది, మౌర్యులు అయిపోయిన తర్వాత గుప్తులు, ఇవంతా ఒక సీక్వెన్స్ నీకు గుర్తుండాలి.
Okay. అవును. అవును. ఓకే. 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 ఓకే.
ఏదో బట్టి పట్టినట్టు వెళ్ళి ఒక సుల్తాన్ల గురించి చదివిన, లేకపోతే వాళ్ళ గురించి చదివిన, వీళ్ళ గురించి అట్లా కాకుండా ఒక స్టోరీ లాగా what Is what first నుంచి లాస్ట్ వరకు పాలిటీని పాలిటీనే తీసుకో.
అవునవును. అవును. అవును. ఒక సీక్వెన్స్ ప్రకారం వెళ్ళాలి.
పాలిటీలో కూడా నువ్వు అంతా చదవటం కంటే ఫస్ట్ ఇండెక్స్ ఇస్తాడు వాడు, ఆ ఆర్టికల్స్ ఉంటాయి వన్ నుంచి ఆ త్రీ నైన్టీ త్రీ వరకు ఒకసారి గుర్తుపెట్టుకో, ఆ పార్ట్స్ గుర్తుంచుకో.
అవును. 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 అవును.
మొత్తం twenty three twenty four parts ఉన్నాయి, ఆ పార్ట్స్ గుర్తుంచుకో, షెడ్యూల్స్ గుర్తుంచుకో.
twenty అవును. అవును.
అవి గుర్తుంటే నీకు almost twenty thirty percent syllabus polity cover అయిపోయినట్టే.
అవునవును.
అప్పుడు నీకు ఒకవేళ వాడు న్యాయ వ్యవస్థ గురించి ఒక క్వశ్చన్ అడిగిండు, ఫర్ సపోజ్ నీకు కింద నాలుగు ఆప్షన్లు ఉన్నాయి, న్యాయ వ్యవస్థ గురించి అడిగిండు, నీకు ఏ ఆప్షన్ పెట్టాలో అర్థం కావట్లేదు, ఆ న్యాయ వ్యవస్థ ఏ పార్ట్లో ఉంటుందో చూసుకోవాలి.
అవును. అవును. అవును.
మినిమం ఒక రెండు ఆప్షన్ ఎలిమినేట్ చేయగలుగుతావు ఈజీగా.
బాబా నిజం, ఇది మంచి ట్రిక్ నిజంగా. షెడ్యూల్స్ లో మనకి పార్ట్స్ తెలిస్తే అక్కడ ఏమేమి ఆర్టికల్స్ ఉన్నాయో మనకు ఒక ఐడెంటిఫై అవుతుంది.
అవును, ఒక ఐడెంటిఫై అవుతుంది,
ఓకే, ఒక టూ ఒక టూ ఆప్షన్స్ ఎలిమినేట్ చేసుకోవచ్చు మనం.
ఎలిమినేట్ చేసుకోవచ్చు, మినిమం టూ ఆప్షన్స్ ఎలిమినేట్ చేసుకోవచ్చు.
అవును. ఓకే, అవునవును. ఇది చాలా మందికి నిజంగా నా ఈవెన్ నాకు కూడా తెలియదు అన్న, నేను కూడా ప్రిపరేషన్ లోనే ఉన్నా కానీ నాకు కూడా తెలియదు ఈ ట్రిక్ అనేది. సో అర్థమైంది కదా, మన సార్ చెప్పేది ఏంటంటే ఎగ్జాంపుల్కి ఏదైనా షెడ్యూల్స్ ఉన్నాయి, పన్నెండు షెడ్యూల్స్ ఉన్నాయి, ఒక ట్వంటీ ఫైవ్ పార్ట్స్ ఉన్నాయి. ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు మనకు ఆ ట్వంటీ ఫైవ్ పార్ట్స్ పన్నెండు షెడ్యూల్ గుర్తుంటే అడిగిన క్వశ్చన్ లో నాలుగు ఆప్షన్స్ కూడా ఒకటే దాంట్లో ఉండవు, ఒక రెండు ఆప్షన్సే ఇస్తాడు. ఆ రెండు ఆప్షన్స్ ఎలిమినేట్ చేసుకోవచ్చు అని చాలా క్లియర్ గా చెప్పారు. సో కంపల్సరీ ఈ వీడియో చూసేటోళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఈ విషయం. అన్న ఇంకొక విషయం ఏంటంటే జిఎస్ లో ఏ సబ్జెక్ట్స్ మీద ఫోకస్ చేయాలి అంటే ఇప్పుడు ఎస్ఐకి సిలబస్ ఉంటుంది కదా, సో ఆ సిలబస్ లో ఎక్కువ దేనికి ఫోకస్ చేయాలి?
ఓకే, అవును. ఎస్ఏ మెయిన్గా జిఎస్ వచ్చేసి జాగ్రఫీ ఒకటి, హిస్టరీ ఒకటి, Indian history, Telangana history చదవద్దు మళ్ళీ, తెలంగాణ హిస్టరీ సిలబస్లో లేదు మనకి.
ఓకే అండి. Okay. Okay.
అంటే లాస్ట్ సిలబస్ ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ అయింది, ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లో మళ్ళీ సిలబస్లో చేంజెస్ రావచ్చు.
ఓకే అన్న. అవునవును.
కానీ వాడు ఫస్ట్ మనం అసలు కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నువ్వు ప్రిపేర్ అయ్యేటప్పుడు సిలబస్ కాపీ డౌన్లోడ్ చేసుకో ఫస్ట్ చేయాల్సిన పని. ఎందుకంటే గుడ్డిగా మనం అంతా చదువుకుంటూ వెళ్ళకుండా సిలబస్లో ఏమేమి మెన్షన్ చేసిందో ఏమేమి చదవాలి అనేది చూసుకోవాలి.
ఓకే. అవునవునవును. ఓకే అన్న.
ఇప్పుడు కానిస్టేబుల్కి వచ్చేసి తెలంగాణ హిస్టరీ అడుగుతాడు సిలబస్లో ఉన్నది, కానీ ఎస్ఐకి తెలంగాణ హిస్టరీ లేదు.
అవును.
దీంట్లో మూమెంట్ ఉంటుంది, దాంట్లో మూమెంట్ ఉండదు.
ఓకే.
ఆ వేరియేషన్స్ అనేవి తెలుసుకోవాలి, దేనికి ఎంత వెయిటేజ్ ఉన్నది అది తెలుసుకోవాలి.
ఓకే అన్న.
సిలబస్ కాపీ డౌన్లోడ్ చేసుకొని ఎక్కడెక్కడ ఏమేమి టాపిక్స్ చదవాలి. ఇప్పుడు వాడు ఇండియన్ జాగ్రఫీ అంటాడు, ఇండియన్ జాగ్రఫీ చదువు, వరల్డ్ జాగ్రఫీ అసలు అవసరం లేదు, వాడు మెన్షన్ చేయనప్పుడు మనకు అనవసరం.
అవును. ఓకే. ఓకే.
ఒకవేళ ఇన్ కేసు వరల్డ్ జాగ్రఫీ గురించి ఒక ఒకటి రెండు క్వశ్చన్స్ పడ్డాయి, అవుట్ ఆఫ్ సిలబస్ కాబట్టి అందరికీ మార్క్స్ కలుపుతాయి.
ఓకే.
నువ్వు ఆ ఒకటే రెండో క్వశ్చన్ కోసం ఇంత పెద్ద పెద్ద బుక్స్ చదివి టైం వేస్ట్ చేసుకొని
అవును. అవును. చాలా మంది కూడా అన్న ఒక eight hundred nine hundred pages books చదువుతున్నారు అన్న. అంటే చాలా పెద్ద పెద్ద బుక్స్ చదువుతున్నారు, చాలా టైం వేస్ట్ చేసుకుంటున్నారు అంటారా, లేకపోతే షార్ట్ నోట్స్ ఉన్నవి ప్రిపేర్ అయ్యి ఏమైనా రాసుకోమని చెప్తారా మీరు?
చదువు.
మీ సలహా ఏంటన్న అసలు?
పర్టికులర్గా ఈ బుక్ అనేది ఏముండదు, ఒక్కొక్క బుక్లో ఒక్కొక్క పాయింట్స్ కవర్ చేస్తాడు వాడు.
ఓకే అన్న.
కాకపోతే మనం పర్టికులర్గా ఒక బుక్ ప్రిపేర్ కావాలి, ఏదైనా ఒకటి, అది ఎన్ని బుక్ మంచి బుక్ ఒకటి తీసేసుకొని మంచిగా మార్కెట్లో ఏదైతే నేనైతే కంప్లీట్ విన్నర్స్, అన్ని విన్నర్స్, జిఎస్ హిస్టరీ కానీ పాలిటీ కానీ నెక్స్ట్ geography, science ఇవన్నీ విన్నర్సే చదువుకున్నా.
ఓకే అన్న. అంటే మీరేం ప్రిపేర్ అయినా ఇండియన్ హిస్టరీకి మొత్తం విన్నర్స్. ఓకే. జాగ్రఫీ కానీ, okay, science and technology ఇవన్నీ మొత్తం విన్నర్స్ పబ్లికేషన్స్.
కాకపోతే విన్నర్స్తో పాటు ఇప్పుడు విన్నర్స్ జాగ్రఫీ తీసుకున్నా.
ఓకే అన్న.
అట్లనే ఎట్ ఏ టైము జాగ్రఫీలో ఏడివి రమణరాజు అని ఉంటుంది, M C Reddy పబ్లికేషన్స్లో రమణరాజు ఉన్నది.
R C Reddy, M C Reddy publications.
రమణరాజు బుక్ కూడా చదివాను నేను.
ఓకే.
రమణరాజు బుక్లో చదివిన కాబట్టి నా దగ్గర నేను మేజర్గా తీసుకున్న బుక్ ఇది ఇది జాగ్రఫీ winners.
Geography Winners.
ఈ విన్నర్స్ బుక్లో లేని పాయింట్స్ ఏడీవీలో ఉన్నాయి కాబట్టి ఆ ఏడీవీలో ఉన్న పాయింట్స్ విన్నర్స్లో రాసేసుకున్నా.
సూపర్ సూపర్ అన్న. చాలా మంది ఏంటంటే ఈ చిన్న విషయం తెలుసుకోక డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ చదువుతారు అన్న. మార్కెట్లో ఏ బుక్ వస్తే ఆ బుక్ తీసుకుంటారు, చదువుతారు. సో దానివల్ల చాలా మంది ఉద్యోగాలు సాధించలేకపోతున్నారు అన్న.
ఇప్పుడు సరే వేరే వేరే బుక్స్ రాయొచ్చు, కానీ ఇప్పుడు ఫస్ట్ నుంచి మనం ఒకటే బుక్ ప్రిపేర్ కావాలి. వేరే కొత్త బుక్ వచ్చినా ఇప్పుడు సరిహద్దులు ఉన్నాయి, సరిహద్దులు మారవుగా, డిస్టెన్స్లు అవన్నీ మారవు అవన్నీ.
అవును. మారవు మారవు.
కాబట్టి మేజర్గా ఎక్కడెక్కడ కొత్త పాయింట్స్ వచ్చినాయో అవి నీ బుక్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ దానికోసం సపరేట్ బుక్ తీసుకుని చదవాల్సిన అవసరం లేదు.
ఓకే.
కానీ నువ్వు ఒకటే స్టాండర్డ్ బుక్ ప్రిపేర్ కావాలి, ఎక్స్ట్రా పాయింట్లు ఎక్కడన్నా వస్తే అవి దాంట్లో యాడ్ చేసుకోవాలి.
ఓకే. ఓకే అన్న. మినిమం అంటే ఒక బిఫోర్ ప్రిలిమ్స్ నుంచి ఆఫ్టర్ మెయిన్స్ వరకు అన్న మినిమం ఎన్ని టెస్ట్ సిరీస్ రాయాలన్నా? ఒక ఎస్ఐకి ప్రిపేర్ అయ్యే వ్యక్తి మినిమం ఎన్ని టెస్టులు రాయమంటారు?
ఓకే, మినిమం అంటే
అసలు టెస్టులు రాస్తే ఏమైనా సబ్జెక్ట్ ఇతను చదివిన సబ్జెక్ట్కి దానికి ఏమైనా లింక్ ఉంటుందా?
కంపల్సరీ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే అన్న.
టెస్ట్ సిరీస్ రాస్తే మనం అసలు ఎక్కడెక్కడ ఎర్రర్స్ చేస్తున్నాం అనేది అర్థమవుతుంది.
ఓకే అన్న.
ఇప్పుడు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కొన్ని హైదరాబాద్లో.
ఓకే.
ఆ ఇన్స్టిట్యూట్లో టెస్ట్ సిరీస్ వచ్చేసి రెండు వేల నుంచి మూడు వేల మంది రాస్తారు.
ఓకే అన్న.
వాడు ర్యాంకింగ్స్ కూడా ఇస్తాడు, మనం ఏ ర్యాంకింగ్లో ఉన్నాం ఏంటి అనేసి మనకు అర్థమవుతుంది కాంపిటేటివ్ ఫీల్డ్లో. ఇప్పుడు మన స్టేట్ వైజ్ చూసుకుంటే అరౌండ్ ఎయిట్ ల్యాక్స్ వరకు అప్లై చేస్తారు ప్రిలిమ్స్.
ఓకే అన్న. ఈజీగా అన్న.
నువ్వు ఆ ఇన్స్టిట్యూట్లో ఉన్న three thousand four thousand members దగ్గరనే నువ్వు ఇక్కడ భయపడి నేను వెనకాల వెళ్ళిపోతున్నా అనే భయంతో ఉంటే ఎయిట్ ల్యాక్స్ పీపుల్ నువ్వు ఎప్పుడు క్రాస్ చేస్తావు?
అవునవును.
కాబట్టి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లలో ఎగ్జామ్స్ రాయాలి, మనం చెక్ చేసుకోవాలి.
అవునన్న. అవును.
అందులో మళ్ళా మనం చూజ్ చేసుకునేది కూడా ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఎట్లయితే అడుగుతాడో అలాంటి క్వశ్చన్స్ ఎక్కడైతే ఇన్స్టిట్యూట్లో అడుగుతున్నారో అవే.
అన్న.
కానీ కొన్ని ఇన్స్టిట్యూట్లు ఉంటాయి టఫెస్ట్ అడుగుతాడు, బాగా టఫ్, అసలు ఎవరు రాయన మా ఇన్స్టిట్యూట్లో టూ హండ్రెడ్కి ఫిఫ్టీ మార్క్స్ సిక్స్టీ మార్క్స్ వస్తే ఎక్కువ అనే టైప్లో ఎగ్జామ్ పెడతారు.
అవును. అవును. అవును.
కానీ దానివల్ల నో యూజ్. ఎగ్జామ్
గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్, చాలా చాలా మంది బ్యాక్ వెళ్ళి మరీ ఒకసారి వినండి.
ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఎలాంటి క్వశ్చన్ అయితే అడుగుతాడో అలాంటి క్వశ్చన్స్ వరకే మనం ప్రిపేర్ కావాలి. ఇంతకు మించి ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఒక నెలలో ఎన్ని ఆక్రమణలు జరిగినాయి, విదేశీ ఆక్రమణలు సంథింగ్ ఉంటుంది.
సూపర్ అన్న. అవును.
అది అసలు అది నన్ను అడిగితే దాన్ని ఎవరు ఆన్సర్ చేయలేరు ఆ క్వశ్చన్కి. ఒక ఒక టెస్ట్ సిరీస్లో అడిగిండు అది.
ఓకే అన్న. అవును. ఓకే అన్న.
అలాంటి క్వశ్చన్స్ అడగడం ఎందుకు? ఇప్పుడు రీసెంట్గా చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి బయట, రష్యా యుక్రెయిన్ వార్ కానీ అలాంటి దాని గురించి ఒక రెండు క్వశ్చన్స్ అడుగు, యూజ్ అవుతుంది.
అవును. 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 ఎస్, ఎగ్జాక్ట్లీ. అంటే ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ మీద క్వశ్చన్స్ అడిగితే సో అందరికి యూజ్ అవుతుంది, పెడితే ఎగ్జామ్స్ లో రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది అంటారు.
అంతేగాని ఆస్కారం ఉంటుంది. అంతేగాని ఎక్కడో వే వేస్ట్గా ఇప్పుడు మలేషియాలో అక్కడ ప్రెసిడెంట్ ఎవరు, లేకపోతే అక్కడ ప్రధానమంత్రి ఎవరు, ఇవన్నీ అనవసరం.
Okay okay
ఇన్ case మలేషియాకి మనకి ఏమైనా రిలేషన్స్ ఉండి అడిగితే అది వేరు.
okay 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 అన్న. Okay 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 అన్న, ఇప్పుడు ప్రిపరేషన్ మధ్యలో చాలా మంది అంటే డిమోటివేట్ అవుతారు డిమోటివేట్ అవుతారన్న చాలా మంది పీపుల్.
అట్లా
అంటే మనకు వస్తుందా ఉద్యోగం, వస్తుందా రాదా అనేది చాలా మంది సందేహాలు ఉంటారు. వాళ్ళకేమైనా మీరు ఒక మీ మాటలో చెప్తారా?
డిమోటివేట్ అనేది చాలా అవును హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఒకనొక టైంలో నేను నా ప్రిపరేషన్లో కూడా నేను కూడా నోటిఫికేషన్లు వస్తాయా వస్తాయా ఈ అవసరమా మనకి ఈ ప్రిపరేషన్ ఇదంతా అనుకున్నాను.
ఓకే అన్న. ఓకే అన్న.
కానీ కంపల్సరీ నోటిఫికేషన్స్ అయితే వస్తాయి, మనం వెయిట్ చేయాలి. సక్సెస్ అనేది కొంచెం లేట్గానే వస్తుంది ఎప్పుడైనా సరే.
ఓకే అన్న.
ఫాస్ట్గా వచ్చిన సక్సెస్ ఎప్పుడు ఆగదు, లేట్గా వచ్చిన సక్సెస్ ఎప్పటి వరకు ఉంటుంది.
సూపర్ అసలు ఎక్సలెంట్. ఓకే అన్న.
డిమోటివేట్ అయితే అసలు కావద్దు. ఎందుకంటే సబ్జెక్ట్ నేర్చుకుంటే ఎక్కడ పోతుంది?
అవునవును.
నోటిఫికేషన్ రాలేదు, సరే టెన్ ఇయర్స్ ఉన్నావు నోటిఫికేషన్ రాలేదు, నేర్చుకున్న సబ్జెక్ట్ ఎక్కడ పోతుంది?
అవును. అవును. ఎగ్జాక్ట్.
ఎక్కడికైనా వెళ్ళి ఇన్స్టిట్యూట్లో మంచి క్లాసెస్ చెప్పు, వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది, నువ్వు కూడా మనీ ఎర్న్ చేయొచ్చు కదా.
అవును. అవును.
సబ్జెక్ట్ నేర్చుకుంటే దానివల్ల నీకు వచ్చిన లాస్ ఏమున్నది?
నష్ట నష్టం అయితే ఏమి ఉండదు అంటారు.
నష్టం అయితే ఏమి ఉండదు కదా.
అవునవును.
ఒక వన్ ఇయర్ లేట్గా రాని నోటిఫికేషన్, టూ ఇయర్స్ లేట్గా రాని, నువ్వు ఇంకొంచెం సబ్జెక్ట్ ఇంప్రూవ్ చేసుకుంటావు కదా.
అవును. ఎగ్జాక్ట్లీ.
అదే నువ్వు నోటిఫికేషన్ వచ్చినాక చదువుదామంటే, ఇప్పుడు నేనున్నా, నేనే ఎగ్జాంపుల్ తీసుకుంటే నేను గ్రూప్ వన్కి ప్రిపేర్ అయితేనే ఉంటా, అది ఎప్పటికైనా రాని నోటిఫికేషన్ దానిదే ఉన్నది, ప్రిపేర్ అవుతున్నా.
స్టిల్ సూపర్ అసలు చూడండి, ఫైర్ ఎస్ఐ కొట్టి కూడా స్టిల్ గ్రూప్ అని ప్రిపేర్ అవుతున్నారు.
ఇప్పుడు
మనం మాత్రం ఒక కానిస్టేబుల్ ఉద్యోగం వస్తే చాలు ఈ బుక్స్ మొత్తం సేల్ చేసేస్తాం, సోల్ చేసేస్తాం, సైలెంట్ మన పని మనం చూసుకుంటాం అన్నట్టు.
లేదు,
చూడండి, మనం మీ ఎదురుగానే ఉన్నారు ఇంటర్వ్యూలో, ఒక ఫైర్ ఆఫీసర్ జాబ్ కొట్టి కూడా స్టిల్ ఇంకా గ్రూప్ అని ప్రిపేర్ అవుతున్నారంట.
కంపల్సరీ ప్రిపేర్ కావాలి. ఇప్పుడు మనకి ఏజ్ ఉన్నది, ఏజ్ దాటిపోలేదు, ప్రిపేర్ కావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. అవును. ఓకే.
ఎందుకు దాన్ని టైం వేస్ట్ చేసుకోవాలి? ఇప్పుడు ఓ ఫార్టీ ఇయర్స్ వచ్చినాయి, అప్పుడు ఏజ్ రిలాక్సేషన్ ఉండదు కాబట్టి చేసేది ఏం లేదు, ఉన్న ఉద్యోగం చేసుకోవాలి.
అవును. అవునవునవును.
కానీ ఆల్రెడీ నాకు ఏజ్ ఉన్నది, ఆ సబ్జెక్ట్ ఉన్నది, చదవడానికి ఓపిక ఉండేది, అన్నీ ఉన్నప్పుడు మళ్ళీ వేరే అప్పర్ జాబ్ ప్రిపేర్ కావడానికి కాకపోతే ఇక అది మన తప్పే అవుతుంది.
అవును. అవును అన్న, ప్రిపరేషన్తో అంటే ఫుల్లీ డెడికేషన్తో కొంతమంది ఉంటారన్న.
అవును
సో వాళ్ళకి ఏమైనా మీ మాటలు చెప్పండి, అదే డెడికేషన్ ఎట్లా కంటిన్యూ చేయాలి ఎండ్ వరకు, అప్ టు మెయిన్స్ వరకు ఎండ్ చేయాలి. చాలా మంది మస్తు డెడికేషన్తో స్టార్ట్ చేస్తారు ఒక సిక్స్ మంత్స్ వరకు, తర్వాత నిమ్మలంగా స్టాప్ చేసుకుంటూ వేరే వేరే ఎక్స్ట్రా యాక్టివిటీస్లో వెళ్ళి, సో వాళ్ళ నిజంగా పాపం చాలా హార్డ్ వర్క్ చేసే వాళ్ళు మొత్తం కూడా చాలా మంది దిల్సుఖ్ నగర్లో వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు అన్న.
అవును
వాళ్ళ గురించి ఒక ఒక్క మాటలో చెప్పండి.
ఓకే. డెడికేషన్ అనేది అది దాన్ని మనం అదంతా ఆ డెడికేషన్ లెవెల్స్ ఉండాలి కంపల్సరీ. కాకపోతే ప్రాబ్లమ్స్ అనేవి అందరికి వస్తాయి.
అవును
ప్రాబ్లమ్స్ రాని ఎవరికి ఒక రోజు ప్రాబ్లం ఉంటుంది, ఇంకో రోజు ఉండకపోవచ్చు. ఈ రోజు ప్రాబ్లమ్స్లో ఉన్నామంటే ఒక పది రోజులు పదిహేను రోజుల తర్వాత అవే ప్రాబ్లమ్స్లో ఉంటామా?
అవును అవును అవునన్న అవును
ఉండం, బయటపడతాం, ఖచ్చితంగా బయటపడతాం. కాకపోతే మనం చేయాల్సింది మన డెడికేషన్ లెవెల్ ఎప్పుడు తగ్గించుకోవద్దు.
ఓకే
మనం ప్రిపరేషన్లో ఉండాలి, నోటిఫికేషన్ వస్తుంది, సక్సెస్ అవుతాం. సక్సెస్ అయిన తర్వాత సన్మానాలు జరుగుతాయి.
అవును
డిఫరెంట్ డిఫరెంట్ ఆఫీసర్లు మండల లెవెల్ నుంచి కానీ డిస్టిక్ లెవెల్ నుంచి కానీ కంపల్సరీ వాళ్ళు వచ్చి సన్మానం చేసి పేపర్లలో వస్తుంది. ఇంటర్వ్యూస్ ఇట్లనే ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తూ ఉంటా, ఇంటర్వ్యూస్లోకి వెళ్తూ ఉంటుంది.
అవును
అప్పుడు ఆ రోజు ఖచ్చితంగా నువ్వు నీలో ఒక ఫీలింగ్ అనేది జనరేట్ అవుతుంది అనమాట.
ఆ రోజు బాధపడింది.
ఆ రోజు ఆ రోజు నేను ఎంత డెడికేటెడ్గా కష్టపడింది కాబట్టి నాకు ఈ సక్సెస్ వచ్చిందని ఫీల్ అవుతుంది.
ఓకే అన్న,
అంతే తప్ప మనం డిమోరల్ అయిపోయి మళ్ళీ రేపొద్దున వేరే వాళ్ళు మన మనం కొట్టాల్సిన జాబ్ వేరే వాళ్ళు కొట్టి వాళ్ళు ఇంటర్వ్యూస్ ఇస్తుంటే వాళ్ళ సన్మానాలు జరుగుతుంటే మనం బాధపడాల్సి వస్తుంది.
ఓకే ఓకే
అట్లా కాకుండా మనం ఎప్పుడు డిమోరల్ అయితే కావద్దు.
ఒక మినిమం ఒక ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ అవ్వాలి అంటే మినిమం ఎన్ని మంత్స్ చదవాలి, లేకపోతే ఎన్ని ఇయర్స్ చదవాలన్న?
ఎన్ని ఇయర్స్ ఎన్ని మంత్స్? సిక్స్ మంత్స్ ఎనఫ్ నన్ను అడిగితే.
సిక్స్ మంత్స్ ఎనఫ్ అంట.
సిక్స్ మంత్స్ ఎనఫ్ నన్ను అడిగితే six months enough, six to eight months.
okay Okay అన్న, చాలా మందికి ఉన్న సందేహం ఏంటంటే, అంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి చదువుతున్న టైంలో కూడా చాలా మంది ఎలా అంటే, వామ్మ నేను చదువు ఎంత చదువు సబ్జెక్ట్ గుర్తుంటుందా లేదా, లేకపోతే నాకు వేరే జాబ్ చేసుకోవాలి, పార్ట్ టైం జాబ్ చేసుకోవాలని చాలా మంది అనుకుంటారు. ఈ పార్ట్ టైం జాబ్ చేస్తారు ఒక సిక్స్ అవర్స్, రిమైనింగ్ టైంలో వాళ్ళు చదవలేరు. కానీ మీరు ఒక కానిస్టేబుల్ ఉద్యోగం చేస్తూ ఒక ఎస్ఐ ఎలా కొట్టారు అనేది ఈవెన్ నాకు కూడా చాలా పెద్ద డౌట్ అనేది. ఎందుకంటే కానిస్టేబుల్ రెగ్యులర్ డ్యూటీస్ ఉంటాయి. సో మీరు ఏమైనా లీవ్ తీసుకున్నారా, మెయిన్స్కి లీవ్ తీసుకున్నారా, లేకపోతే ప్రిలిమ్స్కి తీసుకున్నారా, ఈవెంట్స్ టైంలో తీసుకున్నారా? సో ఒకసారి మీరు రెండు ఒక రెండు నిమిషాలు దీని గురించి చెప్పండి అన్న.
ఓకే. ఇప్పుడు నన్ను అడిగితే కానిస్టేబుల్ ఉద్యోగం చేసుకుంటూ చదవలేము అనేది కరెక్ట్ ఏం కాదు. అది చదవచ్చు, కాకపోతే నేను నేనైతే ఆబ్సెంట్ అయిపోయాను, అంటే కంప్లీట్గా ఆబ్సెంట్ అయిపోయి. అందుకే లాస్ట్ టైం అంతకుముందు నేను కానిస్టేబుల్ వచ్చిన నోటిఫికేషన్లో ఎస్ఐ మిస్ అయింది నాకు. ఇంగ్లీష్ పేపర్ డిస్క్వాలిఫై అయినా నాకు ఎస్ఐ వస్తుందని నమ్మకం ఉన్నది కాబట్టి ఆ జాబ్ నేను వదిలేసేసి వెళ్ళి బయటికి వెళ్ళి ఒక ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ వరకు బయట హైదరాబాద్ వెళ్ళి కంప్లీట్గా ఓన్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకొని క్రాక్ చేసుకున్నా.
ఓకే అన్న, ఓకే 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 అన్న, ఓకే ఓకే
కాకపోతే జాబ్ చేసుకుంటూ ఇవి రెండు మెథడ్స్ అనేది కరెక్ట్ కాదు.
ఓకే ఓకే
ఏదైనా ఒక సైడ్ కాంపిటేటివ్ ఫీల్డ్కి వస్తే కాంపిటేటివ్ ఫీల్డ్కి రావాలి, లేదా ఐదర్ పార్ట్ టైం చేసుకుంటే పార్ట్ టైం అటు సైడే ఉండాలి.
ఓకే అన్న. అన్న మ్యాథ్స్లో మీ స్కోర్ ఎంత వచ్చాయి అండ్ జిఎస్లో మీ స్కోర్ ఎంత వచ్చాయి అన్న? మొన్న కొట్టిన ఫైర్ ఎస్ఐలో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి total?
Maths one twenty three వచ్చినాయి.
Super, one twenty three out of two hundred. ఆ పేపర్ వన్ టెన్ రావడం ఎక్కువ అన్న. జిఎస్ ఎంత అన్న?
నేను జిఎస్ వన్ థర్టీ సిక్స్ వచ్చింది.
G S one thirty six, total two fifty nine marks.
Two fifty nine two fifty nine
Okay, super, excellent అన్న. మీది category BC, BCA కేటగిరీలో టూ ఫిఫ్టీ నైన్ మార్క్స్కి జోన్ ఫోర్లో ఫైర్ ఎస్ఐగా సెలెక్ట్ అవ్వడం జరిగింది.
B C A.
సో మీరు కూడా ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? ప్రిపేర్ అవ్వండి. మన ప్రిపరేషన్ ఎలా ఉంటుందంటే, ఈరోజు నేను ఎలా అయితే ఇంటర్వ్యూ చేశానో రేపు రోజున మిమ్మల్ని కూడా వేరే ఒక వ్యక్తి వచ్చి ఇంటర్వ్యూ చేసేలాగా ఉండాలి అన్న. ఇంకొక విషయం ఏంటంటే, ఒక ఒక వన్ మినిట్ అన్న. చాలా మంది మ్యాథ్స్ చేస్తారు, అంటే మ్యాథ్స్కి ఏ బుక్స్ ప్రిఫర్ చేయమంటారు, రీజనింగ్కి ఏ బుక్స్ ప్రిఫర్ చేయాలి, అండ్ ప్రిఫర్ చేసిన బుక్స్ కూడా ఏమైనా అంటే ఏమైనా కోచింగ్ సెంటర్స్ నేమ్స్ ఉన్నాయా, లేకపోతే ఇప్పుడు చాలా మంది స్టార్టింగ్ ప్రిపరేషన్లో ఉన్నారు, వాళ్ళకి ఏదైనా ఒక coaching center, best coaching center suggestion చేస్తారా?
Okay కోచింగ్ సెంటర్ అంటే జిఎస్ చదవాలనుకుంటే గ్రూప్స్ లెవెల్కి వెళ్ళండి. Group two or group one, group one వద్దు, మళ్ళీ గ్రూప్ టూ క్లాసెస్ చెప్పే ఇన్స్టిట్యూట్స్ కొన్ని ఉన్నాయి, అక్కడ జాయిన్ అయ్యండి.
okay ఓకే
ఓన్లీ జిఎస్కి.
ఓకే
అర్థమెటిక్ రీజనింగ్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ వెళ్ళండి. దిల్సుఖ్ నగర్లో మంచి మంచి ఇన్స్టిట్యూట్, ఐరైజ్ కానీ ఐరైజ్ కానీ ఎవరెస్ట్ కానీ, నాకు తెలిసి అవి రెండు బెస్ట్ ఇన్స్టిట్యూట్స్.
ఒక ఓకే చెప్పండి నాకు కొంచెం గట్టిగా. Okay ఓకే
అర్థమెటిక్ మంచిగా చెప్తారు అక్కడ. ఓన్లీ అర్థమెటిక్గా నేర్చుకోవాలి అక్కడ.
ఓకే
ఏది దిల్సుఖ్ నగర్లో ఎవరెస్ట్ కానీ ఐరైజ్ కానీ.
ఓకే
మళ్ళీ జిఎస్ వచ్చేసి మన అశోక్ నగర్ వెళ్ళాలి, అక్కడ గ్రూప్ టూ క్లాసెస్ చెప్పే ఇన్స్టిట్యూట్ దగ్గర గ్రూప్ టూ అక్కడ తీసుకోవాలి. ఆ రేంజ్ తీసుకుంటేనే ఎస్ఐ క్రాక్ చేస్తాం. నేను గ్రూప్ టూ తీసు ఎస్ఐకి గ్రూప్ టూ తీసుకోవాలన్నా, లేకపోతే ఎస్ఐ మ్యాథ్స్ ప్రిపేర్ కావాలి అంటే సెంటర్ సిలబస్ సీజీఎల్ ప్రిపేర్ కావాలన్నా అంటే మొన్న లాస్ట్ టైం మ్యాథ్స్ పేపర్ చూస్తే అర్థమవుతుంది.
అవునన్నా.
ఓన్లీ సీజీఎల్ ప్యాటర్న్ అది, కంప్లీట్ సీజీఎల్ ప్యాటర్న్ ఉన్నది.
ఓకే ఓకే అన్న.
కాబట్టి ఇప్పుడు అడిగే ప్యాటర్న్స్ అన్ని చేంజ్ అయిపోయినాయి. ఇంత ముందులాగా చిన్న చిన్న వన్ వర్డ్ క్వశ్చన్స్ అలాంటివన్నీ లేవు.
ఓకే
ఇప్పుడు అంతా టఫెస్ట్ యూపీఎస్సీ మోడల్ వచ్చేసింది అంతా.
ఓకే
కాబట్టి అర్థమెటిక్ ప్రిపేర్ కావాలి అనుకుంటే కంపల్సరీ సీజీఎల్ ప్రిపేర్ కావాలి, సీజీఎల్ లెవెల్లో.
ఓకే
గ్రూప్స్కి జిఎస్ ప్రిపేర్ కావాలంటే గ్రూప్ టూ లెవెల్లో ప్రిపేర్ కావాలి.
మ్యాథ్స్ మన అర్థమెటిక్ ఎలా గుర్తుపెట్టుకోవాలన్న? చాలా మంది పాపం మస్తు సందేహాలు ఉన్నారు, ఎంత చేసినా గుర్తుండదు. ఎగ్జాంపుల్ గా టైం అండ్ వర్క్ చేస్తే, టైం అండ్ డిస్టెన్స్ చేస్తే యావరేజెస్ మొత్తం మర్చిపోతున్నారు. ఈ యావరేజెస్ లో పోతే పార్ట్నర్షిప్ మర్చిపోతున్నారు. ఇవన్నీ వచ్చి ప్రాఫిట్ అండ్ లాస్ చేస్తే పర్సంటేజ్ మర్చిపోతున్నారు. చాలా మందికి డౌట్ ఉందన్న. ఒకవేళ నాన్ మ్యాథ్స్ వాళ్ళు అంటే నాన్ మ్యాథ్స్ మ్యాథ్స్ కి చాలా డిఫరెంట్ ఉంటుంది అన్న కంపల్సరీ.
ఓకే
సో ఉన్న డిఫరెంట్ లో వాళ్ళు ఎలా మెయింటైన్ చేయాలి, మ్యాథ్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది బెస్ట్ అని నేను చెప్పేది అది ఒకటి.
ఓకే
మ్యా
మ్యాథ్స్ ఎక్కువ మంది మర్చిపోవడానికి రీజన్ ఏంటంటే అందరూ ఫార్ములాస్ యూజ్ చేస్తారు జనరల్గా.
ఓకే అన్న. ఓకే
ఇప్పుడు మీరు చెప్పినట్లే యావరేజ్కి వెళ్తే ఒక ఫార్ములా ఉంటుంది, టైం అండ్ వర్క్ దగ్గరికి వస్తే ఒక ఫార్ములా ఉంటుంది, టైం అండ్ డిస్టెన్స్ దగ్గరికి వస్తే ఒక ఫార్ములా. ఏ ఏ టాపిక్ ఆ టాపిక్ సపరేట్ సపరేట్ ఫార్ములాస్ ఉన్నాయి.
ఓకే అన్న.
కాబట్టి ఇన్ని ఫార్ములాస్ గుర్తుంచుకోవాలంటే మన వల్ల కాదు. అది రోబో అయితేనే తప్ప మామూలుగా గుర్తుపెట్టుకోలేము జనరల్గా.
ఓకే <laughs>
అది ఎవరు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోలేమంటున్నారు కానీ ప్రతి ఒక్కరికి ఉన్న ప్రాబ్లమే అది, మర్చిపోతాం.
ఓకే
కానీ అంత వ్యాస్ట్ డేటాని గుర్తుపెట్టుకోవాలంటే మన వల్ల కాదు అది. కాబట్టి దాన్ని కూడా మన జిఎస్లో ఎట్లయితే స్టోరీలా బిల్డ్ చేసుకుంటామో అర్థమెటిక్ని కూడా అంతే బిల్డ్ చేసుకోవాలి.
Okay
ఒక ఒక ఫార్ములా వేస్తే ఫార్ములాకి బ్యాక్ సైడ్ ఉన్న ప్రొసీజర్ అంతా తెలుసుకోవాలి, అప్పుడు నీకు formula గుర్తుంటుంది.
okay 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 okay
Ninety nine percent formula use చేయొద్దు ఎక్కడ, formula లేకుండానే సబ్జెక్ట్తోనే కొట్టాలి.
okay okay
టైం అండ్ వర్కే తీసుకోండి, కాలము పని తెలుగులో తీసుకుంటే కాలము పని, ఆ కాలం అంటే ఏంటి, పని అంటే ఏంటి.
అవును అవును
ఇప్పుడు మనం ఎక్కువ డ్యూరేషన్ పని చేస్తున్నాం, అలాంటప్పుడు టైం తగ్గుతుందా పెరుగుతుందా?
అవును తగ్గుతుంది.
తగ్గుతుంది.
అలా
అట్లా మెంబర్స్ పెరుగుతున్నారు, ఒక వర్క్లో మెంబర్స్ పెరుగుతున్నారు, అప్పుడు చేయాల్సిన టైం అనేది ఆటోమేటిక్ తగ్గిపోతుంది.
అవును అవును వాళ్ళ తగ్గిపోతుంది.
ఆ ప్రపోర్షన్, ఆ డైరెక్ట్ ప్రపోర్షన్ ఉంటుందా, ఇండైరెక్ట్ ప్రపోర్షన్ ఉంటుందా, అవి తెలుసుకుంటే చాలు.
ఓకే
జస్ట్ చిన్నది ఆ డైరెక్ట్ ఇండైరెక్ట్ ప్రపోర్షన్ తెలుసుకుంటే టైం అండ్ వర్క్ మొత్తం కంప్లీట్ చేయొచ్చు అంతే, బట్టి పట్టొద్దు.
ఓకే అంటే సబ్జెక్ట్ తెలుసుకోమంటారు, బట్టి పట్టకుండా. ఓకే అన్న, మీ విజయానికి ఉన్న రహస్యం ఏంటి?
రహస్యం అంటే ఒక ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు శ్రీనాథ్ అని, last batch RSI, ఇప్పుడు మన సత్పల్లి బెటాలియన్లో ఆర్ఎస్ఐ చేస్తున్నాడు.
okay okay అన్న. ఓకే అన్న.
అతను నేను చాలా బెస్ట్ ఫ్రెండ్స్.
ఓకే అన్న. Srinath.
Srinath, R S I Srinath Satpalli battalion ఉన్నాడు, ప్రజెంట్ అక్కడే చేస్తున్నాడు.
Okay okay okay
మేమిద్దరం బీటెక్ నుంచి ఒకే కాలేజీలో చదువుకున్నాం, best friends లా ఉండేది.
okay
తర్వాత అతను సివిల్ సివిల్ కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యిండు.
okay అన్న.
అప్పుడు మనోడే నన్ను ఎక్కువ మోటివేట్ చేసేది, లేదు నీకు కొద్దిగా మ్యాథ్స్ ఎక్కువ చేస్తావు, డిపార్ట్మెంట్ సైడ్ వస్తే ఈజీగా క్రాక్ చేయగలవు, మ్యాథ్స్తోనే ఉంటుంది ఎస్ఐ కొట్టాలి అంటే అట్లా మోటివేట్ చేసేది.
ఓకే అన్న. ఓకే ఓకే ఓకే
నన్ను నాలో ఉన్న కొద్దిగా గొప్ప మ్యాథ్స్ అంతా బయటికి తీసింది వాడే.
<laughs>
తీసుకొచ్చి ఆల్మోస్ట్ ఇప్పుడు నేను ఈ జాబ్లో ఉన్నా అంటే రీజనే వాడు.
అబ్బా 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 శ్రీనాథ్ అన్న గారికి మీ అంద మీకు ఖచ్చితంగా నిజంగా thank you అన్న.
హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకంటే మీలాంటి వ్యక్తి వల్ల ఈరోజు ఈ వ్యక్తి వల్ల చాలా మంది బయట స్టూడెంట్స్, మన సబ్స్క్రైబర్స్ ఎంతో మంది మోటివేట్గా తీసుకొని మన ఈ అన్న ఏదైతే ఈరోజు సక్సెస్ అయ్యారో ప్రతి ఒక్కరికి అలా ఒక ఫ్రెండ్ ఉండాలి. అన్నగారికి ఒక ఫ్రెండ్ శ్రీనాథ్ అంట. ఈ వీడియో ముఖంగా మీ మీకు నిజంగా thank you so much అన్న. మీలాంటి మిత్రుడు వల్ల ప్రతి ఒక్కరికి మీలాంటి మిత్రుడు కూడా దొరకాలని నేను కోరుకుంటున్నా. ఒకటన్నా, మీకు మ్యారేజ్ అయింది కదా, సో వదిన ఏమ మీకు వదిన ఎలా సపోర్ట్ చేసింది ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో? ఏమైనా సపోర్ట్ చేసిందా లేకపోతే లేదా సైలెంట్ ఉన్నారా?
నా లేదు, నాకు జాబ్ వచ్చినాక నేను మ్యారేజ్ చేసుకున్నా.
ఓకే
ప్రజెంట్ అయితే నేను గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నప్పుడు కూడా నాకు మంచి కోఆపరేషన్ అయితే ఉన్నది ఇంట్లో.
ఓకే అన్న.
మంచిగా నేను చదువుకుంటా, డ్యూటీకి వెళ్ళేస్తా.
ఆఫ్టర్ ఆఫ్టర్ ఎస్ఏ మ్యారేజ్ అన్న మీకు? ఓకే సూపర్.
నేను జాబ్ వచ్చిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నా.
ఓకే అన్న.
ప్రజెంట్ ప్రిపరేషన్లో కూడా నాకు ఎటువంటి ఇదేం లేదు, నా నా ప్రిపరేషన్ నేను చేసుకుంటా అంటే తన పని తను చేసుకుంటా ఉంటుంది.
ఓకే ఓకే సూపర్. అట్లయితే ఇలాంటి వైఫ్ కూడా అందరికి దొరకాలని కోరుకోండి ఫ్రెండ్స్. ఇంకొకటి, ఇట్లనే మనం చాలా మంచి మంచి వీడియోస్ చేస్తాము. మన ఎలా అయితే బ్రదర్ మనకి వీడియో ఈ యొక్క ఇంటర్వ్యూ ఎలా అయితే ఇచ్చారో ప్రతి ఒక్కరిని ఇంటర్వ్యూ చేస్తాను. మీ అందరికీ బెస్ట్ స్ట్రాటజీ ప్లాన్ కూడా ఇంకొక వీడియో రూపంగా మీకు చేస్తాను. ఓకే ఫ్రెండ్, జై హింద్, బాయ్, జై తెలంగాణ.